అందుకనే అసలు diamond V V S quality E F colour rate ఎంత ఉంటుంది మీరు ఇక్కడికి వస్తే ఆశ్చర్యపడే విధంగా ఉంటుంది ఐజీఐ సర్టిఫికేట్తో. అంటే పెళ్ళికి మనం నగలు కొనాలి అనుకుంటే ఒక సెట్టు మనం నగలు కొంటే అదనంగా ఎన్ని వస్తున్నాయి మీరు ఇక్కడ కంపేర్ చేసుకోవచ్చు వేరే వాళ్ళతో. ఈ క్వాలిటీ, ఈ రేటు అనేది ఎక్కడైనా సాధ్యమైతే ఇక్కడికి రావక్కర్లేదు, అంత ఖచ్చితంగా బలంగా చెప్పగలం. ఇక్కడ ఏం దొరుకుతాయి అంటే ఇంతకు ముందు చెప్పిన రెండు వేల ఐదు వందల ముక్కు పుడక దగ్గర నుంచి, డైమండ్ ముక్కు పుడక దగ్గర నుంచి అరవై లక్షల రూపాయల నెక్లెస్ వరకు, అలాగే సెలబ్రిటీస్ వేసుకునే నెక్లెస్ వరకు కూడా ఇది ఈ రేటు అని లేకుండా మీరు ఏది చెబితే అది అందుబాటులో ఇవ్వగలిగినటువంటిది. ఇది ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి కస్టమైజ్ చేసి మీరు ఏది అడిగితే సూరత్లో తయారు కాబడి ఇమీడియట్గా మీకు అందించేటువంటి అవకాశం ఉన్న సంస్థ. ఒక ఆధ్యాత్మిక సంస్థకి అనుబంధ సంస్థ కాబట్టి ప్రకటనలో గారడీలు ఉండవు, మాయ చేయాల్సిన అవసరమూ లేదు. ఈ డైమండ్ జ్యువెలరీలో, గోల్డ్ జ్యువెలరీలో ఎక్కడా చిన్న పొరపాట్లు జరగకుండా మీ అందరి మెప్పు పొందే విధంగా ఈ సంస్థ నేను ఉంటానని ఖచ్చితంగా నా తరపున ప్రమాణం చేసి హామీ ఇస్తున్నా.